Good morning friends. చెడపకురా చెడిదవ్ ఈరోజు మన వీడియో కంటెంట్. ముందుగా కాణిపాక వరసిద్ధి వినాయకుడిని నమస్కరించుకుందాం. విఘ్నేశ్వర విఘ్నమస్తు. ఓం శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయకాయ నమః. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఆ పార్వతీ పరమేశ్వరులు ఆశీస్సులతో మనందరం బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. దైవం చెడపకురా చెడిదవ్ అనేది సబ్జెక్ట్ ఏంటంటే, పెళ్ళిళ్ళ విషయాల్లో ఆడపిల్లలు తల్లిదండ్రులు ఎలా మోసపోతారనేది నాకు తెలిసిన ఒక్క చెప్తాను. ఒక పెద్ద ఆయన ఇద్దరు కూతుర్లు, పెద్ద అమ్మాయి పెళ్లి చేశాడు, బాగానే ఉంది, ఉద్యోగస్తుడే. రెండో అమ్మాయి పెళ్ళి ఇంకా బాగా చేయాలనుకున్నాడు. అమ్మాయి కోచింగ్లు ఇప్పించాడు, బాగా చదివించాడు, మంచి బాగా చదివించి ఉద్యోగం వచ్చేటట్టుగా చేసి అంత చదువు చదివించాడు. అమ్మాయి కూడా తెలియగలదే, కానీ వయసు పెరుగుతుందని చెప్పి ఊరక తొందరపడి అందరితో పాటు పోల్చుకొని వివాహం చేయడం జరిగింది. వివాహం చేసేటప్పుడు అబ్బాయికి జాబ్ అని చెప్పారు వాళ్ళు. జాబ్ అని చెప్పడం పెద్ద డబ్బులు ఉన్న వాళ్ళని చెప్పారు. డబ్బులు ఉన్న వాళ్ళని చెప్పి వాళ్ళు ఏం చేశారంటే పెళ్ళైన కాంచి ఇంకా సినిమా చూపించడం మొదలుపెట్టారు. <laughs> మాకున్న ఆస్తి పాస్తులకు తగిన అప్పులు ఉన్నాయి, అప్పులు తెచ్చుకుంటే మీకు ఆస్తి మిగిలిద్ది, మీ మీ అమ్మ మీ నాన్న దగ్గర ఆస్తి బాగుంది కదా, ఆస్తి అమ్ముకొని తీసుకురమ్మని చెప్పి మొదలుపెట్టారు. వీళ్ళు ఏం చేశారంటే, మాకు పెళ్ళప్పుడు మీకు కావాల్సిన ఇచ్చాం కదా, ఇంకా మేమేమి ఇస్తామన్నారు. అంటే వాళ్ళ పెళ్ళప్పుడు కూడా తీవ్రంగా అవమానపరిచారు ఆడపిల్ల తల్లిదండ్రుల్ని. ఈ మోసం చేసే వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళు కొంచెం డాబు చూపిస్తారు, మేము చాలా గొప్ప వాళ్ళమే, మాకు చాలా పలుకుబడింది, మీరు చదువు లేదు సంజయ్ లేదు, మీరు సామాన్యులు అన్నట్టుగా వాళ్ళ అటు పక్క వాళ్ళ ఆడపిల్లకాయలు కానీ వీళ్ళంతా పిల్ల డాబ్సాలు చూపిస్తారు. అప్పుడు పెళ్ళి హంగామా ఘనంగా హంగామా చేసి డబ్బులు ఎలయ్యే సొమ్ము ఒకరిది సోకు ఒకరిది, అలా హంగామా చేస్తే సరే వీళ్ళు అప్పుడే వీళ్ళు క్యాన్సిల్ చేసుకోవాల్సింది, కానీ అమ్మాయి భవిష్యత్తు పాడైద్ది కదా అని చెప్పి అట్లా అవమానించినా కానీ ముందుకెళ్ళారు. అంటే పిల్ల తండ్రిని ఎంత అవమానించారంటే అంత అవమానించారు పెళ్లిలో వాళ్ళ తల్లిదండ్రులని. ఎందుకంటే మీకు జ్ఞానం లేదు, మీకు సంస్కారం తెలియదు, మీకు అది తెలియదు ఇది తెలియదు అని ఇన్ని రకాలుగా అవమానించి వాళ్ళని భయప భయభ్రాంతులకు గురి చేశారు. అయినా కూడా వాళ్ళు ఏం చేశారంటే సరే ఇంక ఎంత దూరం వచ్చింది పరువు పోయిందని చేశారు. చేసిన తర్వాత క్యా అప్పుడే క్యాన్సిల్ చేసుకుంటే ఒక బాధ, బా ఒక ప్రాణమన్నా మిగిలేది. వాళ్ళు క్యాన్సిల్ చేసుకోవాలి, చేసుకోకుండా ప్రొసీడ్ అయ్యారు. పెళ్ళైన కానీ ఇంక సినిమా చూపించడం మొదలుపెట్టారు. ఇంకా అమ్మాయిని చిత్రం హింసలు పెట్టారు. మామూలు ఒక పాప పుట్టింది. పాప పుట్టిన తర్వాత ఇంకా ఈ వరకట్న వేధింపులు ఎక్కువైపోయినాయి. ఇంకా తట్టుకోలేక వీళ్ళు ఇవ్వలేక, అంటే వీళ్ళ దగ్గర ఆస్తి ఉన్న సంగతి వాళ్ళకి తెలిసింది. అమ్ముకొని ఇస్తే ఇద్దరు ఆడపిల్లలు కదా, ఒకరికి ఇస్తే ఒకటి అట్టు ఒప్పుకుంటారు, దాన్ని మొత్తం కాజేయాలి సంవత్సరం లోపల అని చెప్పి వాళ్ళు ప్లాన్ చేశారు. వీళ్ళది అమ్మి ఇవ్వడం కుదరదు, ఎప్పుడైనా మా తదనంతరం మా పిల్లలకి అని చెప్పి వీళ్ళు గట్టిగా చెప్పడం జరిగింది. వాళ్ళకి అప్పులు ఎక్కువైనాయి. అబ్బాయి తండ్రి వాళ్ళు టార్చర్ పెట్టడం మొదలుపెట్టారు. ఇంకా తర్వాత అబ్బాయి కూడా టార్చర్ పెట్టడం మొదలుపెట్టాడు. అబ్బాయికి ఉద్యోగం అని పిల్లలు ఇస్తే అబ్బాయికి తీరా చూస్తే ఉద్యోగం లేదు, వాడు బేవర్స్గా తిరిగేవాడు. మాయ మాటలు చెప్పి ఆస్తులు చూపించి అప్పులు చూపి చెప్పకుండా పెళ్లి చేసుకొని చేశారు. ఆ తర్వాత సంవత్సరం తర్వాత రెండు సంవత్సరాల తర్వాత ఆ అమ్మాయి బాగా మంచి తెలియగల అమ్మాయి పాపం, ఒక ఆ పిల్లని తీసుకొని పుట్టింటికి రావటం, ఇంకా ఇంకా వాళ్ళకి దిగులు పడి ఇటు మోసపోయా మోసపోయా మోసపోయిన దిగులు పడి వాళ్ళ అమ్మకి మానసికంగా ఎక్కువ ఆలోచన చేసి మెంటల్గా తయారయ్యి కొన్ని రోజుల తర్వాత ఆమె చనిపోవడం జరిగిపోయింది. ఒక మోసానికి ఒక కుటుంబం బలైపోయింది. ఒక మనిషి ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ చనిపోయింది. ఈ మోసాల వల్ల కొంతమంది చనిపోతారు. అలాంటి మోసాల వల్ల మాలాంటి వాళ్ళు కొంతమంది తట్టుకొని నిలబడతారు. ఎలా నిలబడ్డాము, వాళ్ళు ఎందుకు చనిపోయారు, మేము ఎందుకు నిలబడ్డాం అంటే మాకు కూడా పెళ్ళప్పుడు ఇట్నే హైప్ చేశారు, హంగామా చేశారు, అంతా చేశారు. వాళ్ళు మేము మేమంతా గొప్ప వాళ్ళమే, మాకు మేము ఎక్కడికి పోయినా కారుల్లోనే, మేము ఎక్కడ పోయినా ఇదంటే వాళ్ళకి మామూలు కార్లుగా తొక్క కదా, అరువు తెచ్చుకున్న కార్లు ఎవరో ఒకరి దగ్గర బదులు తెచ్చుకొని వేసుకొని షో చేశారు. సినిమాలో చూపించినట్టుగా కాసేపు హంగామా. మేము అంతా గ్రహించాం. పెళ్ళి అయిన తర్వాత మా దగ్గర కూడా అలాగే ప్లాన్ చేసి ఏదో ఒకటి పెట్టి మొత్తం లాగాలని చూశారు. మా అమ్మాయి బంగారం ఎప్పుడైతే తాకట్టు పెట్టారో ఇంకా అప్పుడే మాకు ఆలోచన వచ్చింది. మేము తర్వాత ఒకటే మాట అన్నాం, ఉంటే మీ ఇంట్లో ఉంచుకోండి, సాక లేకపోతే మా ఇంటికి పంపించేయండి. ఇంక రెండో పాయింట్, నా దగ్గర నుంచిగా ఇంక రూపాయి బిళ్ళ రాదు, నా దగ్గర లేవు, మేము ఇంకోసారి అప్పు తెచ్చే అలవాటు నాకు లేదు, నేను అప్పు చేసిన నేరానికి ఉన్న విలువైన పొలాన్ని నమ్ముకున్నాను, ఇక నేను నాకు అప్పు ఇచ్చేవాళ్ళే నేను అప్పు చేయలేను అని అని చెప్పి ప్లాన్ చేశా. వాళ్ళు ఊరికాడ ఉన్న మా ఇల్లు అమ్మించాలని ఒక ప్లాన్ చేశారు. ఇంకా నేను అది పసిగట్టేశాను వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని పూర్తిగా. ఓహో, ఇక మనం ఎట్ట ప్రొసీడ్ అయినా ఎప్పటికైనా మన అమ్మాయి మనకు వడ్డీతో సహా ఇంటికి వస్తుంది. ఇంకా కొన్ని అంటే ఇది ఎట్టంటే అగ్రిగోల్డ్ ముందు యాభై వేలు కట్టాను నేను డబ్బులు. ఏంది ఏజెంట్ ఐదు వేలు కమిషన్ ఇస్తాను, మాకు వచ్చే కమిషన్ సగం నీకు ఇస్తాను. ఆ కమిషన్ కోసం కట్టి ఆశపడి యాభై వేలు కట్టేది. అబ్బాయి అందరూ గొప్పగా చెప్పినా నేను నమ్మలా. ఆ తర్వాత ఇంకొక ఏజెంట్ వచ్చేది, నాకు మొత్తం నాకు టార్గెట్ కావాలి, నాకు వచ్చే కమిషన్ మొత్తం నీకు టెన్ పర్సెంట్ ఇస్తాను అన్నాడు. ఇంకొక యాభై కట్టా. ఫస్ట్ యాభైతో ఆగితే యాభైతో మోసం ఆగేది, ఇంకొక యాభై కట్టా. ఆ కమిషన్ కోసం ఆశపడి లక్ష రూపాయలు డబ్బులు పోగొట్టుకున్నా. అది గుర్తుకొచ్చింది నాకు ఇక్కడ సూత్రం. అంటే మొదట యాభైతో స్టాప్ చేసినట్టు యాభైతోటి నష్టపోయాలి. ఈ రెండోది ఇంకా ఏదో సాధించాలని రెండోది కూడా పోయింది కదా. అది అది ఆ బోక ఆ ఏజెంట్ చెప్పిన మాటలకి ఎలా మోసపోయానో ఆలోచన చేసుకుని ఇక్కడ మాకు చెప్పిన బ్రోకరు చెప్పిన మాటలు కూడా ఎలా ఉండి, మ్యారేజ్ అయిందంటే ఫస్ట్ అంటే మన చేతుల్లో లేదు, అది ఒక ప్రయత్నం చేసాం. రెండోది మన చేతిలో ఉందంటే మోసపోయాము, మోసం నుంచి ఎలా బయటపడాలనేది సిద్ధాంతం. ఇక మోసపోయాము, వీళ్ళ విధానం అంతా ఇట్లా స్క్రీన్ మా స్క్రిప్ట్ లాగా ఉందని చెప్పి ఇక నేను అగ్రిగోల్డ్ దాని మీద అనుభవం చూసుకొని వేరే వాళ్ళ వివాహానికి జరిగిన ఈ అనుభవాలను పరిగణలో తీసుకొని ఇంక ఎట్లా చేసినా మనం మన అమ్మాయి జీవితం బాగుండదు అని చెప్పేసి నేను ఇంకా అక్కడి నుంచి తర్వాత మా అమ్మాయిని ఇంటికి తీసుకొచ్చుకున్నాను. తర్వాత మళ్ళీ వాళ్ళు ఆరు నెలలకు మాకు బంగారం ఇచ్చి తీసుకుపోయారు. మళ్ళీ బంగారం పెట్టుకొని చూశారు, మా అమ్మాయి వ్యతిరేకించింది. ఇంక మీకు అవసరం లేదు, మీ అమ్మాయిని మీరు తీసుకుపోండి అని చెప్పేశారు. ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అయింది. ఇలా నేనంటే నేను బయటపడగలిగాను. కానీ వాళ్ళు బయటపడలేక అంటే వడ్డీ ఒక బిడ్డతో కూడా ఆ అమ్మాయి ఇప్పుడు మళ్ళీ ఒక బిడ్డ ఆ అమ్మాయికి మ్యారేజ్ చేయడానికి కూడా లేదు. ఆలోచన చేసి ఆలోచన చేసి ఆ అమ్మాయి తల్లి చనిపోయింది మొదటిది. ఇక్కడ ఏంటంటే మోసపోవడం అనేది మన చేతిలో లేదు, మోసపోతాం. మోసపోయిన తర్వాత ఎలా బయటపడాలనేది ఈ యొక్క దీని యొక్క నేను చెప్పిన ఒక ఇది. కాకపోతే కాకపోతే ఏంటంటే మమ్మల్ని మోసం చేసిన వాళ్ళు చెడపకరా చేయడం మమ్మల్ని ఏదో చేయాలని చెప్పి వాళ్ళు ఏదో ఒకటి పెట్టి బతకడానికి, అంటే మా మా దగ్గర డబ్బులు లాగాలని వాళ్ళు మాకన్నా ఇంకెక్కువ నష్టపోయారు. దీన్ని బట్టి ఏమర్థమైంది, ఒకరిని ఒక మంచి కుటుంబాన్ని చెడపాలనుకుంటే దాని పర్యవసానం తొందరగా చూపిస్తుంది. వాళ్ళేం బాగలేరు, చెడపకరా చెడిదేవని వాళ్ళు చెడ్డారు, మమ్మల్ని చెడిశారు. కాకపోతే ఏంటంటే మనం ఫస్ట్ దెబ్బకే తేరుకుంటే రెండో దెబ్బ తగలకుండా జాగ్రత్త పడతాం. అంటే మోసపోవడం అనేది మనకు తెలియదు. అంటే ఏదైనా ఒకటి చేయింది మనకు అర్థం కాదు. ఏదైనా ఒక వ్యసనం మానుకోవాలని చేయాలని, అది వ్యసనం అని మనకు అర్థం, దాంట్లో దిగితే కదా తెలిసేది. ఏది చేయనోడు ఏది తెలుసుకోలేడు, దానివల్ల అనుభవం వస్తుంది. మోసపోండి, కానీ తిరిగి మళ్ళీ మోసపోగాకండి. నేను చెప్పేది అది. చెడపకరా చెడిదామంటే మోసం చేసినోడు మనల్ని చెడపాలనుకున్నాడు మనకన్నా డబల్ చెడతాడు. ఈ యొక్క దీని గురించి నేను చెప్పదలుచుకుంది ఇదే. ఎవరినైనా చెడపాలని ఆలోచన చేయకండి, మనమే చెడతాం. Thank you friends. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.